Hello hi అండి, welcome to vibes of healthy home. ఇవాల్టి వీడియోలో మనం నిమ్మపాకం అంటే దీన్నే lemon squash అని కూడా అంటారండి. ఈ నిమ్మపాకాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ నిమ్మపాకాన్ని ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నట్టయితే వేసవిలో ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కూల్ డ్రింక్స్కి బదులుగా ఈ నిమ్మకాయ నీళ్ళని కలుపుకుని తాగొచ్చండి. వేసవికాలం వచ్చిందంటే నిమ్మకాయలు రేట్లు పెరుగుతాయి కాబట్టి వేసవి స్టార్ట్ అయ్యే ముందే నిమ్మకాయలు తెచ్చుకుని ఈ పాకాన్ని ప్రిపేర్ చేసుకున్నట్టయితే తక్కువ బడ్జెట్లో తయారు చేసుకోవచ్చు. ఈ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ డజన్ నిమ్మకాయలు తీసుకున్నానండి. మనం తీసుకున్న ఈ నిమ్మకాయల్ని ఒకసారి వాటర్తో కడిగి తడి లేకుండా తుడుచుకుని వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా మధ్యలోకి నిమ్మకాయలన్నింటినీ కూడా కట్ చేసుకోవాలి. అలానే మనం నిమ్మకాయల్ని మార్కెట్లో కొనేటప్పుడే తొక్క పల్చగా ఉన్న నిమ్మకాయల్ని తీసుకున్నట్టయితే ఆ నిమ్మకాయల్లో రసం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇలా నిమ్మకాయలన్నింటినీ కూడా చక్కగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకుని బౌల్ పైన స్ట్రైనర్ని పెట్టి ఒక్కొక్క నిమ్మ చెక్కని ఈ విధంగా రసాన్ని తీసుకోవాలి. ఇలా స్ట్రైనర్ని పెట్టి నిమ్మరసాన్ని పిండడం వల్ల కనిపించని చిన్న చిన్న గింజలు అనేవి ఉంటాయండి, వాటిని ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం తీసుకున్న నిమ్మకాయలన్నిటి నుంచి కూడా రసాన్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత మనం స్ట్రైనర్ తీసి చూసినట్లయితే వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న గింజలు అనేవి ఉంటాయి. ఇవి రసంలో గనక కలిసినట్టయితే నిమ్మరసం చేదు వచ్చే ఛాన్స్ ఉంటుందండి. నిమ్మరసం తీసిన తర్వాత వచ్చిన ఈ డొప్పల్ని వేస్ట్ అనుకుని పడేయకుండా మనం ఇంట్లో చక్కగా ఎలా యూస్ చేసుకోవాలో ఇంకొక వీడియోలో చూపిస్తాను. నేను తీసుకున్న ఈ నిమ్మరసాన్ని కొలత కోసం ఒక గ్లాస్లోకి పోసుకుంటున్నాను. ఈ గ్లాస్ వచ్చి పావు లీటర్ గ్లాస్ అండి. 250 ml నిమ్మరసం అనేది వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకొని దీనిలో మనం ఏ గ్లాస్తో అయితే నిమ్మరసాన్ని కొలుచుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల పంచదారని తీసుకోవాలి. ఒక గ్లాస్ నిమ్మరసానికి 3 గ్లాసుల పంచదారని యాడ్ చేసుకుని పంచదారలో 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక అర గ్లాసు పంచదారని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లో ఫ్లేమ్లో గరిటెతో కలుపుకుంటూ పంచదార పూర్తిగా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ పంచదారని పూర్తిగా కరిగిన తర్వాత 2-3 పొంగులు వచ్చేంత వరకు ఈ పాకాన్ని మరిగించుకోవాలి. మనం దీనికోసం ఎటువంటి తీగ పాకం పట్టనవసరం లేదండి. మనకి వేలితో ఈ విధంగా టచ్ చేసి చూసినట్టయితే కొంచెం జిగురుగా అంటే గులాబ్ జామున్ పాకం లాగా వచ్చినట్టయితే సరిపోతుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా వేలికి వాటర్ డ్రాప్ లాగా స్టిక్ అయి ఉండాలండి. ఇలా ఉన్నట్టయితే పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాకాన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పాకం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని దీనిలో యాడ్ చేసుకోవాలండి. పాకం వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసినట్టయితే నిమ్మరసం అనేది చేదు వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు నిమ్మరసం పాకం కూడా రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత రెడీ అయిన ఈ నిమ్మపాకాన్ని తడి లేకుండా ఉన్న ఒక గాజు సీసాలో గనక వేసుకుని స్టోర్ చేసుకున్నట్టయితే నెల రోజుల పాటు బయట, అలానే ఒక 3 నెలల పాటు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ లెమన్ స్క్వాష్తో షర్బత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక గ్లాస్ తీసుకుని దీనిలో 5-6 ఐస్ క్యూబ్స్ని వేసుకుని 4-5 పుదీనా ఆకులు, ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు మన రుచికి సరిపడా నిమ్మపాకాన్ని దీనిలో వేసుకోవాలి. నేను కొంచెం పెద్ద గ్లాస్ జార్ తీసుకున్నాను కాబట్టి 2 గుంట గరిటెల పాకాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో కూలింగ్ వాటర్ని కానీ లేకపోతే సోడాని కానీ యాడ్ చేసుకుని అలానే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నట్టయితే మనకి లెమన్ స్క్వాష్తో షర్బత్ రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.